jhansilakshmibai ధైర్యం, శౌర్యం, త్యాగం అనే పదాలకు నిలువెత్తు రూపం. ఆమె ఒక రాణి మాత్రమే కాదు, ఒక విప్లవం. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో జన్మించింది. చిన్నప్పటి నుంచి గుర్రపు పోటీలు, కత్తి పోరాటాలు నేర్చుకుంది. ఆమె భర్త గంగాధరరావు మరణం తర్వాత బ్రిటిష్ వారు ఝాన్సీని లాక్కోవాలని ప్రయత్నించినప్పుడు ఆమె గర్జించి, నా ఝాన్సీని నేనివ్వను అని తెగేసి చెప్పింది. చేతిలో కత్తి, మడిలో బిడ్డ పెట్టుకుని యుద్ధానికి దిగి బ్రిటిష్ వాళ్లకు గట్టి సమాధానం ఇచ్చింది. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల విప్లవంలో ఆమె పాత్ర అజేయం. ఝాన్సీ రాణి ఓ మహావీరనారి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ఆమె వీరమరణం పొందిన ఆమె పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. jhansilakshmibai దేశభక్తికి నిలువెత్తు గుర్తు. ఆమె స్ఫూర్తిగా ప్రతి యువతికి సందేశం: ధైర్యం ఉన్న ప్రతి మనిషి వీరుడే. జై ఝాన్సీ, జై భారత్.